రైతులకు అందుబాటులో ఉంటూ రైతుల సమస్యలను వెనువెంటనే పరిష్కరించాలని కాంగ్రెస్ నాయకులు కొలకాని రాజా అన్నారు. vemulawada పట్టణంలోని మహాలక్ష్మి ఆలయంలో నూతనంగా ఏర్పడ్డ మార్కెట్ కమిటీ పాలకవర్గ సభ్యులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వారిని కాంగ్రెస్ నాయకులు కొలకాని రాజు సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులకు మెరుగైన సేవలు అందించాలని కోరారు. అలాగే నూతన పాలకవర్గ కమిటీని నియమించిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గొట్టం శంకర్, మామిళ్ళ కనకయ్య, కొలకాని రాజు, ఏతుల ప్రతాప్, పెండ్యాల నగేష్, మామిళ్ళ అంజయ్య, గొట్టం శ్రీనివాస్, కొలకాని దినేష్, బొజ్జ రాజు, పిల్లి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
యూత్ పేరు కొలకన్ రాజు యువజన సంఘం వారు మాకు మహాలక్ష్మి టెంపుల్లో మమ్మల్ని ఆశీర్వదించి మంచి సన్మానం చేసి మమ్మల్ని ఆశీర్వదించారని కోరుతున్నాను.
కొలకాని రాజు ఆధ్వర్యంలో ఈరోజు పాలక వర్గానికి చైర్మన్, వైస్ చైర్మన్తో పాటు డైరెక్టర్లకు ఈరోజు సన్మానం చేయడం జరిగింది. వారికి ముందుగా కుల బాంధవులందరికీ పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మాకు రైతులకు సేవ చేసే భాగ్యం కల్పించి రైతులకు అన్ని విధాలుగా ఆదుకునే భాగ్యం కల్పించినటువంటి పెద్దలు ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది సీనన్న గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు చిన్న వయసులో ఈరోజు నాకు పెద్ద పదవి ఇవ్వడం జరిగింది. వారికి ఎప్పటికీ రుణపడి ఉంటూ రైతులకు ఎల్లవేళ అందుబాటులో ఉండి సేవ చేసే భాగ్యం కల్పించినటువంటి పెద్దలు ఆది సీనన్న గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
vemulawada మహాలక్ష్మి టెంపుల్లో మా పాలక వర్గానికి ముద్రా సంఘం ఆధ్వర్యంలో అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, సభ్యులు అందరూ కలిసి మా పాలక వర్గానికి సన్మానం పెద్ద ఎత్తున సన్మానం చేసినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుతూ మా మా మాకు ఈ పదవి ఇచ్చిన ఎమ్మెల్యే ఆసీనన్న గారికి, అదేవిధంగా మాకు మా రైతు సోదరులకు మేము ఎల్లప్పుడూ సేవలో ఉంటాం. అదేవిధంగా మీరు కూడా మీకు కూడా ఇప్పుడు మీ కులస్తులకు ఎప్పుడు కూడా ఎన్నంటుండి మేము సేవ చేసుకుంటూ ఉంటామని తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
ఈరోజు మహాలక్ష్మి వీధిలోని మహాలక్ష్మి దేవాలయంలోని నూతనంగా ఏర్పడిన మార్కెట్ కమిటీ అధ్యక్షులకు మరియు ఉపాధ్యక్షులకు, డైరెక్టర్లకు అందరికీ సన్మానం చేయడం జరిగింది. ఇదే విధంగా రైతుల పట్ల మా ఎప్పుడు ఆపద వచ్చినా ప్రతి ఒక్క అందులో రైతులకు సంబంధించిన విషయాలలో అందుబా అందుబాటులో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.